అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో 2K run నిర్వహించారు. జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి ఆధ్వర్యంలో జరిగిన ఈ రన్కు కేంద్ర సహాయ మంత్రి శ్రీనివాస్ వర్మ, డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు, ఆచంట MLA పితాని సత్యనారాయణ, MLC Borra Gopimurthy, జిల్లా ఎస్పీ అద్నాన్ నయీం పాల్గొన్నారు. ప్రకాశం చౌక్ నుంచి చినమీరం అల్లూరి సీతారామరాజు స్మారక స్తూపం వరకు రన్ సాగింది. అనంతరం జరిగిన కార్యక్రమంలో పలువురు మహిళలను సత్కరించారు.
శక్తి. ఈ విధంగా భారతదేశంలో చరిత్రను ఒకసారి మనం అంతా గమనించినట్లయితే.
DRDA, Health Department, Education Department, Agriculture, MEPMA, Bharati Vidya Bhavan students, Westbury School students. మహిళలేనిదే మహిళలేదే వైభవం.